అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 17 నెలల్లో పై లెవెల్లో ఉన్నత స్థాయిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ నారా లోకేష్ గారు వాళ్ళ పరిధి మేరకు వాళ్ళ శక్తికి మించి వాళ్ళ తాహతకు మించి కష్టపడుతున్నారు. ఎందుకంటే రాష్ట్రం కోసమో వాళ్ళ పార్టీల కోసమో లేదా రాష్ట్రం మరొకరి చేతికి వెళ్ళకూడదని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అంటే శాశ్వతంగా అధికారంలో ఉండడానికి ఒక స్ట్రాంగ్ పునాదులు నిర్మిస్తున్నారు, ప్రజల్లో ఒక నమ్మకం కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, పై స్థాయిలో ఎంత బాగా జరిగినా దిగువ స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు ప్లస్ వాళ్ళ అనుచరులు ద్వితీయ శ్రేణి నాయకులు డిసిప్లైన్గా ఉంటేనే, అంతే శ్రద్ధ బాధ్యతలతో ఉంటేనే ప్రభుత్వం నిలబడుతుంది. గ్రౌండ్ లెవెల్లో గాడి తప్పినా పై లెవెల్లో గాడి తప్పినా సరే ఖచ్చితంగా నష్టపోతారని చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి అతిపెద్ద సమస్య కూడా అదే, ఎమ్మెల్యేల్లో డిసిప్లైన్ లేకపోవడం. చాలామంది ఎమ్మెల్యేల్లో డిసిప్లైన్ లేకపోవడం. అవినీతి చేయొచ్చు, కానీ అవినీతికి కూడా ఒక పరిమితి ఉంటుంది. వివాదాల్లోకి వెళ్ళొచ్చు, ఆ వివాదాలు కూడా కొన్ని దశలు అంటే కొన్ని అంశాల్లోకే వెళ్ళాలి. ఇలా అంటే పొలిటీషియన్స్ అంటేనే ఆరోపణలు వస్తాయండి. ప్రతి ఎమ్మెల్యే మీద కూడా ఆరోపణలు వస్తాయి, ఈయన అంత తినేశాడు, ఈయన అంత తినేశాడని. కానీ ప్రజలు అన్నీ నమ్మాలని లేదు, నమ్మితే మాత్రం వాటిని మర్చిపోరు. ప్లస్ ఈ అవినీతిలో కూడా ప్రజలేమి అవినీతిని ఏది క్షమించరు, అలాగని అవినీతి చేసిన వాడిని ఓడించరు. అవినీతిని యాక్చువల్లీ పెద్దగా పట్టించుకోరు, కానీ వాళ్ళకి పెయిన్ తగిలితే మాత్రం ఊరుకోరు. నిజంగా అవినీతిని పట్టించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు 11 సిబిఐ కేసుల్లో A1గా ఉన్నారు. 43,000 కోట్ల అవినీతి చేశారని సిబిఐ ఛార్జ్షీట్ వేసింది. అయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకు పట్టం కట్టారుగా 2019లో. సో అవినీతిని పెద్దగా అంత సీరియస్గా పట్టించుకోరు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు చేస్తున్న ఎమ్మెల్యేల్లో కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీకి బాగా డేంజర్. అందులో ఒక ఖచ్చితమైన ఉదాహరణ బొజ్జల సుధీర్ రెడ్డి గారు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే. ఆయన వలన పార్టీకే ముప్పు. మేబీ పార్టీ అధిష్టానం కూడా ఆయన విషయంలో చర్యలు తీసుకుంటుందా, లేదా ఆయన్ని పిలిపించి మందలిస్తారా, లేదా ఆయన మీద ఏమైనా ఎంక్వైరీ విచారణ చేయిస్తారా, ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఎందుకంటే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చారు. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, చంద్రబాబు గారికి సమకాలీకుడు, చంద్రబాబు నాయుడు గారి ప్రాణమిత్రుడు. సో గోపాలకృష్ణారెడ్డి గారి తనయుడిగా బొజ్జల సుధీర్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు. మొన్న పోటీ చేశారు, గెలిచారు. అంతకుముందు ఎన్నికలకు ముందు ఆ 5 ఏళ్ళు పార్టీ క్యాడర్ని కాపాడుకున్నారు, ఖర్చు పెట్టారు, కష్టపడ్డారు.
సో ఆయన మీద వివాదాలు ఉన్నప్పటికీ, ఆరోపణలు ప్లస్ రకరకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆయన పనితీరు మీద అనుమానాలు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఎంతైనా తన ప్రాణమిత్రుడు కొడుకు కాబట్టి పొలిటికల్ ఫ్యూచర్ ఇవ్వాలి కాబట్టి టికెట్ ఇచ్చారు. ఆ టికెట్లో ఆయన గాలిలో గెలిచారు. గెలిచిన తర్వాత మొదటి నుంచి కూడా రకరకాల వివాదాలు, ఆరోపణలు. నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, ఆరోపణలు వివాదాలు రావడం సహజమే. ప్రతి ఎమ్మెల్యేకి ఏదో ఒక సందర్భంలో ఆరోపణలు వస్తుంటాయి. ఇసుకలో తినేశారనో, గ్రావెల్లో తినేశారనో, వాళ్ళ ప్రమేయం ఉన్నా లేకపోయినా వస్తాయి. కానీ అది మౌత్ టాక్గా విపరీతంగా స్ప్రెడ్ అవ్వకూడదు. ఈ ఎమ్మెల్యే గారి విషయంలో మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోతుంది. గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన క్యాడర్ మేనేజ్మెంట్ లేదు, పొలిటికల్ మేనేజ్మెంట్ లేదు, మీడియా మేనేజ్మెంట్ లేదు, పైగా ఎప్పుడు కాంట్రవర్సీలు, పబ్లిక్ రిలేషన్స్ అంత సఖ్యంగా ఉండడం లేదు. సో ఆరోపణలు ప్లస్ వివాదాలు పెరిగి అవి ఎంతవరకు వచ్చాయంటే తెలుగుదేశం పార్టీకి తలనొప్పిగా మారాయి. టీడీపీ జనసేన మధ్య చిచ్చు పెట్టాయి. ఆ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి మీద నిఘా పెట్టి ఆ ఇన్ఛార్జి దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా, డ్రైవర్గా, వంట మనిషిగా, సోషల్ మీడియా యాక్టివిస్ట్గా పనిచేస్తున్న ఒక కుర్రాన్ని లోబర్చుకొని ప్రలోభ పెట్టి డబ్బులు ఇస్తానని చెప్పి డబ్బులు ఇచ్చి ఆ మహిళ జనసేన పార్టీ మహిళా ఇన్ఛార్జి వినుత గారి యొక్క పర్సనల్ అంశాలన్నీ కూడా తెలుసుకున్నారనే ఒక పెద్ద ఆరోపణ సుధీర్ రెడ్డి గారు మోస్తున్నారు. సో సుధీర్ రెడ్డి గారు దీని మీద స్పందించారు. నిన్నే ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి దీని మీద ఎంక్వైరీ చేయాలి, నేనే జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తాను, నా ప్రమేయం ఏమీ లేదు, అసలు ఆ వీడియో ఎక్కడ తీశారు, ఎప్పుడు తీశారు అనేది కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. సో ఆ వీడియో విషయంలో పూర్తి స్థాయి ఎంక్వైరీ జరగాలి అని చెప్పి కూడా ఆయన డిమాండ్ చేశారు. మేబీ ఆయన వెర్షన్ అయింది, ఖచ్చితంగా ఆయన వెర్షన్ మనం గౌరవించాలి. కానీ ఈ వివాదం పార్టీకి మంచిదా, ప్రభుత్వానికి మంచిదా, పొత్తుకు మంచిదా, క్యాడర్కి మంచిదా? పోనీ వివాదాన్ని కాసేపు పక్కన పెడదాం. డిసిప్లైన్గా ఉన్నారా, కరప్షన్ ఏమీ లేకుండా ఉన్నారా, ఆరోపణలు లేకుండా ఉన్నాయా? ఈనాడులో ఒక ఎమ్మెల్యే అవినీతి మీద వార్తలు వస్తున్నాయంటే ఊరికే వస్తాయా? ఈనాడులో 3 సార్లు వచ్చాయి ఆయన వార్తలు ఆయన మీద, ఆయన అవినీతి చేస్తున్నారు, పలానా పలానా అవినీతికి పాల్పడుతున్నారు అని. అప్పట్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో 3-4 నెలల్లోనే ఒక స్క్రాప్ బిజినెస్ చేసే ఒక వ్యక్తి నుంచి నెలవారీ మామూలు అడిగారు అనేది ఒక పెద్ద ఆరోపణ. ఆయన బీజేపీ పెద్దలకు కంప్లైంట్ చేశాడు. ఆయన నార్త్కి చెందిన వ్యక్తి, బీజేపీ పెద్దలకు కంప్లైంట్ చేశారు. వాళ్ళు ఇక్కడ టీడీపీని అడిగారంట. అలాగే అటవీ భూముల వ్యవహారంలో, అలాగే ప్రైవేట్ భూములు, అక్కడ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మంచి వాల్యుబుల్ భూములు ఉంటాయి, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉంటాయి. ఎవరు రియల్ ఎస్టేట్ వెంచర్ వేసినా సరే ఆయన అనుచరులకు తెలియాలి. నేరుగా ఇక్కడ ఎమ్మెల్యే గారి పాత్ర ఉంటుంది, ఎమ్మెల్యే గారు మాట్లాడతారని నేను చెప్పట్లేదు, కానీ ఎమ్మెల్యే గారు మనుషులు, ఎమ్మెల్యే గారు అనుచరులు దిగిపోతున్నారు. అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలే అయింది.
సో ఈ 15 నెలల్లోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకుంటే, సుధీర్ రెడ్డి గారు జస్ట్ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు. ఆయన కూడా ఇంకో 4-5 సార్లు ఎమ్మెల్యే అవ్వాల్సిన వ్యక్తి. రాజకీయంగా ఫ్యూచర్ ఉంది, ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చారు, నారా లోకేష్ గారితో సాన్నిహిత్యం ఉంది, చంద్రబాబు గారి దగ్గర సాన్నిహిత్యం ఉంది, ఒక పెద్ద కుటుంబం. సో దాన్ని కాపాడుకోవాలంటే, ఆ పునాదుల్ని మంచి భవిష్యత్తుగా నిర్మించుకోవాలంటే ఇది దారి కాదు, ఇది సరైన దారి కాదు. ఈ వివాదాలు, ఈ ఆరోపణలు ఆదిలోనే రావడం వలన ఖచ్చితంగా ఆయనకు రాజకీయంగా ముప్పు తప్పదు. ఆయనకే కాదు, ఆ నియోజకవర్గంలో పార్టీకి కూడా ముప్పు తప్పదు. గత మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి ఈయనకంటే 1000 రెట్లు మేలు అని సాక్షాత్తు ఒక టీడీపీ నాయకుడే వ్యాఖ్యానించారంటే చూసుకోండి ఆ నియోజకవర్గంలో ప్రతిదీ. ఇంకా నేను ఇసుకని చెప్పను, లేదా రియల్ ఎస్టేట్ వెంచర్లని చెప్పను, లేదా టెంపుల్స్ అని చెప్పను, ఏ రంగంలో ఏ విభాగంలో చూసినా సరే ఎమ్మెల్యే గారి ముద్ర చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ప్రతి దానిలో కూడా, ప్రతి మండలంలో కూడా కొంతమంది నాయకుల ద్వారా నడిపిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి, చాలా తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. షాక్ అయ్యామన్నమాట ఆ రిపోర్ట్ చూసి. సో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, కానీ ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉంది. సో అందుకే ఒకవైపు ఏమో ఈ వివాదం, మరోవైపు అవి. ప్రజలు కనుక పెయిన్గా ఫీల్ అయితే, ప్రజలు కనుక పట్టించుకుంటే డిసైడ్ అయిపోతారు. అలా డిసైడ్ అయితే ఎవరు ఏం చేయలేరు. Thank you. So content అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన ఒక అడ్వర్టైజ్మెంట్ చూడండి. laddupallem.com Deepavali ఆఫర్లు ఉన్నాయి, మంచి ఆఫర్లు పెట్టారు దీపావళికి. మీరు ఇప్పుడు కొంత ఆఫర్తో కొనొచ్చు, ప్లస్ భవిష్యత్తులో కూడా మీకు ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఒకసారి మీరు చూడండి. అలాగే కస్టమర్ రివ్యూస్ కూడా మీరు చూడండి. ఈ లడ్డుపల్లెం వాళ్ళ దగ్గర లడ్డూలు కానీ, స్నాక్స్ కానీ, పౌడర్స్ కానీ కొంటే వాటి నాణ్యత ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది, ప్యాకింగ్ ఎలా ఉంది అనేది ఫీడ్బ్యాక్ 95% పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. అవి కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు దీపావళి సందర్భం ప్లస్ కొత్త ప్రోడక్టు, యూనిక్ ప్రోడక్టు, బయట ఎక్కడ మీకు దొరకదు. మిల్లెట్స్తో లడ్డూలు, డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు అండ్ సీడ్స్తో లడ్డూలు దాదాపుగా 20 రకాలు ఉంటాయి. అలాగే పౌడర్స్ ఉంటాయి మనకి అన్ని రకాలుగా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉండే ప్రోటీన్ పౌడర్ కావచ్చు, ఏబీసీ పౌడర్ కావచ్చు, మొరింగా పౌడర్ కావచ్చు, అండ్ డ్రై డేట్స్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. సో వీలైతే ఈ వెబ్సైట్ విజిట్ చేయండి, laddupallem.com, లేదా 99978399994 ఆ నెంబర్కి ఒకసారి వాట్సాప్లో కాల్ చేయండి, లేదా డైరెక్ట్ కాల్ చేసి మీకు ఏం కావాలో ఆ ఆర్డర్ తీసుకోండి. పక్కన దీపావళి ఆఫర్లు కూడా ఉన్నాయి. సో ఈ దీపావళి సందర్భంగా ఈ 10 రోజులు ఆఫర్లు కంటిన్యూ అవుతాయి. మీకు ఏం కావాలనేది బుక్ చేయండి. Thank you very much.